మనం చూసుకున్నట్లయితే యువ వికాసం, రాజీవ్ యువ వికాసం లబ్ధిదారులకు సంబంధించి లిస్ట్ అయితే రెడీ అయిపోయింది. అర్హుల ఎంపిక అయితే పూర్తయిందనమాట. జూన్ రెండు నుంచి మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేయబోతూ ఉన్నారు. రాజీవ్ యువ వికాసం పథకం కింద లబ్ధిదారుల ఎంపిక అయితే పూర్తయింది. క్షేత్రస్థాయిలో ఇప్పటికే దరఖాస్తుల పరిశీలన కూడా పూర్తయితే చేశారు. ఇక జూన్ రెండో తారీఖున లబ్ధిదారులకు అయితే పంపిణీ చేయబోతున్నారు. మొత్తంగా పదహారు లక్షల మంది అయితే దరఖాస్తు చేశారు. అయితే కేటగిరీ వన్, కేటగిరీ టూ యాభై వేల రూపాయలు ఇచ్చే కేటగిరీ వన్, యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఇచ్చే కేటగిరీ టూకు దాదాపు రెండు లక్షల మందికి పైన ఇద్దామనుకుంటే కేవలం లక్ష మంది మాత్రమే దరఖాస్తు అయితే చేశారు. ఇక కేటగిరీ త్రీ, కేటగిరీ ఫోర్కి మనం చూసుకున్నట్లయితే తక్కువ మందికి ఇచ్చే దగ్గర ఏమో ఎక్కువ మంది అయితే దరఖాస్తు అయితే చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు, మనకి కేటగిరీ వన్లో యాభై వేలు నుంచి అంటే కేటగిరీ వన్లో యాభై వేలు అయితే ఇస్తారు. కేటగిరీ టూలో మనకి యాభై వేల నుంచి లక్ష వరకు అయితే ఇస్తారు. కేటగిరీ త్రీలో మనకి మనం చూసుకున్నట్లయితే పెంచుకుంటూ వెళ్తారనమాట. కేటగిరీ త్రీ ఫోర్లోని మనకి ఎక్కువ దరఖాస్తులు అయితే రావడం జరిగింది. పన్నెండు లక్షల దరఖాస్తులు అయితే వచ్చినాయి. కానీ అక్కడ కేవలం చూసుకున్నట్లయితే రెండు లక్షల మంది కూడా ఎవరు అనమాట. అక్కడ అక్కడ పన్నెండు లక్షలకి అయితే వచ్చినాయి. సో ఏది ఏమైనా జూన్ రెండు నుంచి వీళ్ళకి పంపిణీ అయితే చేస్తారు. పత్రాలు, మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తారు. చూడాలి మరి ఎవరికి ఇస్తారు, ఎవరికి ఎవరు అనేది. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.